Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఈరోజు నాది నాలుగవ శనివారం పూజ అనమాట. సోమవారికి నేను ఇవాళ సోమవారికి ఎంతో ఇష్టమైన పెరుగన్నం అంటే దద్దోజనం కూడా అంటారు కదండి, దద్దోజనాన్ని ప్రసాదంగా పెట్టబోతున్నా. అందుకే ముందుగా అయితే దాన్ని పొయ్యి మీద పెట్టుకుని నేను కింద గ్రౌండ్ ఫ్లోర్కి పువ్వులు కోయడానికి అయితే వచ్చానండి. చూడండి, మందార చెట్లు, వైట్ మందారం, పింక్ మందారం, అట్లాగే బిస్కెట్ కలర్ మందారం, ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట. చాలా వరకు మాకు కింద అపార్ట్మెంట్లోనే పూలన్నీ సరిపోతాయి. ఇంకా అందరూ కోసుకోవాలి కదా అనేసి ఇంకా కొన్ని పూలైతే కోసుకుని వచ్చానమాట. నేను అది కాక బయట నుంచి కూడా తెచ్చుకుంటాను పూజకి, అష్టోత్తరాలకి, వాటికి. ఇంకా ఈలోపు మనకి ఆ పెరుగన్నం అనేది బియ్యం అన్నం వండుకోవాలి కదా ఫస్ట్, దాన్ని అయితే ఫస్ట్ పొయ్యి మీద పెట్టి చూపించా కదా వీడియోలో. ఈలోపు గడపను పూజించుకుందామని చెప్పేసి గడపకైతే పసుపు రాసి బొట్టు పెట్టానండి. కానీ సోమవారికి అనుగ్రహం అనేది మనకి 7 శనివారాల్లో మనం అనుకున్నది కోరిక అనేది నెరవేరుతుంది అని సోమవారం నిజంగా చూపించారండి. ఇది నేను ఫస్ట్ టైం అండి 7 శనివారాల వ్రతం చేయడం. కానీ నాలుగో శనివారానికి 90% నేను ఏదైతే అనుకుని సంకల్పం చేసుకుని సోమవారికి ఆ వ్రతం మొదలుపెట్టానో నాది ఆ పని 90% అయిపోయిందండి. నిజంగా సోమవారం 7 శనివారాల వ్రతం చేస్తే మనకు ఖచ్చితంగా దారి చూపిస్తాడు అన్నది సోమవారం నాకు తెలియజేశాడండి. నా అభిప్రాయాన్ని నేను చెప్తున్నాను అనమాట. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అని మనం మనస్ఫూర్తిగా నమ్మగలిగితే అంతా మంచి జరిగిద్ది అని నిరూపించాడండి ఆ వెంకటేశ్వర స్వామి. నాకు ఇంకొక 10% ఏంటంటే ఈ 7 శనివారాలు అయిపోయేలోపు సోమవారం తిరుమల తిరుపతి వెళ్ళాలనేది నా కోరిక అండి. ఈ శనివారాలు అయిపోయినాకైనా సరే, అయిపోక ముందైనా సరే ఆ తిరుపతి వెళ్ళి ఆ సోమవారిని దర్శనం చేసుకోవాలని నా కోరిక. ఎందుకంటే నేను దాదాపు వెళ్ళి 7 సంవత్సరాల పైన అవుతుందండి సోమవారం చూసి. మా బాబుకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మొక్కు తీర్చాము. ఇప్పుడు 11 ఇయర్స్, దాదాపు 7 ఇయర్స్ అవుతుంది, 6-7 అవుతుందన్నమాట. అందుకనే సోమవారికి సన్నిధికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలన్నా ఆయన పిలుపు లేనిదే మాత్రం వెళ్ళలేదు అన్న మాట నిజమండి. ఎందుకంటే చెప్తున్నా, మరి ఇన్ని సంవత్సరాలైనా ఎంతమంది ఒక్కొక్కరు నెలకు ఒకసారైనా వెళ్తారు, వెళ్ళలేకపోయామంటే ఆ సోమవారి పిలుపు లేనట్టే కదా. ఆయన అనుగ్రహం అనేది మా కుటుంబం మీద ఉండి మమ్మల్ని ఆ సన్నిధి నడిపించాలని సోమవారిని ఆ 10% కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ శనివారం అని చెప్పేసి ఇంటి ముందు ప్రతి శనివారం ఇస్తరాకు ముగ్గు అయితే వేసుకుంటాం. మా ముగ్గు నచ్చితే మీరు కామెంట్ చేయండి. నాకు ముగ్గులు రావని మాత్రం ఎగతాళి చేయొద్దండి. నాకు వచ్చింది నేను వేస్తున్నాను అనమాట. అంత బాగా ఏమీ వేయను.
నాకు వచ్చినట్లు వేసుకుంటున్నా. ఈలోపు మనకి అన్నం ఉడికిందండి దద్దోజనానికి. ఈ దద్దోజనంకి ఎందుకంటే సోమవారికి ఎంతో పంచభక్ష పరమాన్నాలు చాలా ఉంటాయండి. కానీ అవి గర్భగుడి దాకా వెళ్ళవన్నమాట. బయట వరకే ఉండి ఆ స్వామివారికి నైవేద్యం నివేదనిస్తారు. కానీ ఈ పెరుగన్నాన్ని మాత్రం స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి మధ్యాహ్నం పూట ఈ నైవేద్యాన్ని నివేదన చేస్తారండి. అదే పెరుగన్నం కుమ్మరివాడు స్వామివారికి ఆకలేస్తుంది అంటే ఈ పెరుగన్నాన్ని ఆయనకి తినిపించి ఆయన ఆకలి తీర్చారంట. అందుకనే ఎన్ని ఉన్నా కూడా స్వామివారికి ఈ పెరుగన్నం నైవేద్యంగా పెడతారు. మట్టి కుండలో ఉండి ఆ స్వామివారికి దగ్గరికి తీసుకెళ్ళి ఆ స్వామివారి ముందు పెట్టి స్వామివారికి నైవేద్యం నివేదిస్తాడండి. అంత విశిష్టత ఉందన్నమాట ఈ పెరుగన్నానికి. అంటే స్వామివారికి పెరుగ దద్దోజనం అంటే చాలా ఇష్టం అని అర్థం అనమాట పెరుగన్నం. దాన్ని కొద్దిగా తాలింపేసి ఇవాళ ప్రసాదం అయితే రెడీ చేసుకున్నానండి. ముందుగా పీఠం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక పసుపు రాసి ఇక అంతా ప్రాసెస్ చేయాలి కదా, ఇక ఎప్పుడు చూపించిన విధంగా అయితే సోమవారికి పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గు పెట్టి వేసుకుంటున్నాను అనమాట. ముందు మనం దేవుడు ఉన్నాడు అన్నది నమ్మాలండి. ఇంకా పసుపు కలర్ జాకెట్ ముక్క ఉంటుంది కదండి, దాన్ని మనం పీట మీద వేసి ఎరుపు అయినా సరే గ్రీన్ అయినా సరే ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలర్ ఏదైనా సరే ఈ మూడిట్లో వేసుకోవచ్చు. నామం వేసి సోమవారికి బొట్లు పెట్టుకుని సోమవారిని అయితే పెట్టుకుని పువ్వులతో అయితే అలంకరించుకుని పీఠం రెడీ చేసుకుంటున్నాను అనమాట ఈరోజు పూజ కోసం. కానీ ప్రతి శనివారం నాకు ఆ సోమవారు ఈ పూజ చేసే ఓపికని ఇస్తున్నందుకు, ఆ సోమవారం పూజ చెయ్యాలి అనుకుంటే మాత్రం అండి ఎక్కడ లేని ఓపిక అనేది వచ్చేసిద్ది అనమాట. అంతే సోమవారం మనల్ని అట్లా ఒక వరుసనే అలవాటు అయింది అంటే లేపుతాడు. ఇక అంతే మన మైండ్లో అట్లా ఆలోచన అనేది వచ్చేసిద్ది, ఇక పూజ చేయాలి సోమవారం. కానీ ఆ పూజ చేసే ఆనందంలో వచ్చే ఆనందం వేరే, అసలు చెప్పలేమండి, అది మనం చెప్పే అంత కాదు. ఎంత సంతోషంగా ఉంటుందంటే పూజ చేసిన తర్వాత ఆ మొత్తం చూస్తూ ఉంటుంటే, ఆ దీపాల కాంతుల్లో ఆ స్వామివారిని చూస్తుంటే అసలు చాలా ఆనందంగా ఉండి మళ్ళీ శనివారం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
నాకు మాత్రం చాలా ఆనందం కలిగిస్తుందండి. నాకు ఒకరి గురించి అనవసరం, కానీ నాకు మాత్రం ఈ పూజ చేయటం చాలా ఆనందంగా ఉంది. నాకు నేను ఏదైతే తలపెట్టానో అది నాకు 90% అయిపోయిందండి. ఈ 7 శనివారాలు అయిపోయేలోపు మన సమస్య తీరుతుంది అన్నది ఎంతో నిజమండి. దానికి నిదర్శనం నేనే అనమాట. నేను నా చెప్తున్నాను కాబట్టి చెప్తున్నా, అనుకున్నాను కాబట్టి చెప్తున్నానండి. ఇంక సోమవారికి అయితే పిండి దీపం రెడీ చేసుకుంటున్నా. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసుకుని ముందుగా కలిపి పెట్టుకున్నాను అనమాట. కాస్త బెల్లమును ఆవు నెయ్యి వేసి పాలతో కలిపి పెట్టుకున్నాను. ఇలా 7 ఆకులు వేసి మధ్యలో బొట్టు పెట్టుకుని గంధం బొట్టు, సోమవారం నామాలు వేసుకుని పిండి దీపం అయితే రెడీ చేసుకున్నానండి. ఈరోజు పూజ అనేది చాలా బాగా వచ్చిందనమాట. ఎందుకంటే లిల్లీ పూలతో, విరజాజులతో లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి, వినాయకుడికి అందరికీ అష్టోత్తరాలు చేసుకున్నాను అనమాట. దీపాన్ని కూడా లిల్లీ పూలతో అలంకరించుకున్నానండి. ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా లిల్లీ పూలు మార్కెట్లోకి, మనం కొనటానికి కూడా రీజనబుల్గా ఉన్నాయి అనమాట. ఇంక అందుకని అవి తెచ్చుకున్నాము. ఇప్పుడైతే దీపం వెలిగిస్తున్నాను అనమాట. మనం దీపం ఎప్పుడైనా సరే అగ్గిపెట్టెతో డైరెక్ట్గా వెలిగించకూడదండి. అగరవత్తులతో కానీ లేకపోతే ఏక ఒత్తితో కానీ వెలిగించాలన్నమాట. దీపం వెలిగించంగానే వస్తుందండి ఆ సోమవారి కాంతి, అసలు చెప్పలేమన్నమాట. నేను చెప్పేది ఏముంది, మీరు ఈ వీడియోలోనే చూడండి ఎంత బాగుందో. దీపం ఇప్పుడు దాకా ఎలా ఉంది కాంతి, దీపం వెలిగించగానే ఎలా ఉందో చెప్పండి చూడండి. ఏదైనా సరేనండి మనం మనస్ఫూర్తిగా నమ్మాలి. దెయ్యం ఉన్నది అన్నది ఎంత నిజమో దేవుడు ఉన్నాడని కూడా అంత నిజం. దేవుడున్నాడు అన్న భ్రమలో మనం లేడని చెప్పి వాదించే ఇది కన్నా ఉన్నాడు అని మనం పూజిస్తే ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తీరుతాయి, మనకు మనశ్శాంతి అనేది కలిగిద్దండి. జనాల్లో మనం ఏ తప్పు చేసినా పాపం చేసినా దేవుడు చూస్తాడు అన్న భయం మనిషిలో వస్తేనే ఆ మనిషి బాగుపడతాడండి. నాకు దేవుడు లేడు ఏం లేదు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక సమస్య అనేది దేవుడు కళ్ళు తెరిపించి ఉన్నాడు అని చూపిస్తాడనమాట. నేను ఇది చూశాను కాబట్టి, అంటే నేనని కాదు, నేను చూశాను కాబట్టి చెప్తున్నానండి, సత్యం ఇది. వినాయకుడికి అయితే అష్టోత్తరం అయిపోయింది.
మన కలియుగ దైవం కదండి వెంకటేశ్వర స్వామి. మనం ఇప్పుడు అందరూ పూజించాల్సింది ఆ వెంకటేశ్వర స్వామినే. ఆ తిరుమల తిరుపతి ఎంతో మహిమ లేకపోతే ఆ తిరుపతికి అంతమంది జనం ఎలా వస్తారు? అసలు ఎక్కడెక్కడోళ్ళు అసలు సోమవారిని దర్శించుకోవడానికి అంత బిజీగా ఎందుకుంటారండి? ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక అనేది తీరబట్టే కదా, అంటే దేవుడు ఉన్నాడనే కదండి అర్థం. ఏదో సోది చెప్తున్నానని అనుకోమాకండి. నేను మామూలుగా దేవుడి గురించే కదా చెప్పేది, మళ్ళీ దీన్ని కామెంట్లో పెట్టి ఏంది సోది చెప్తున్నావు అని మాత్రం అనుకోవద్దు. నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. అది మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. అంతకుమించి ఏముందండి. సోమవారికి విరజాజి పువ్వులతో అయితే అష్టోత్తరం చేసుకుని వెంకటేశ్వర స్వామి వజ్రకవచాన్ని కూడా పారాయణం చేసుకున్నాను అనమాట. ఈరోజు పూర్తయితే నాకు ఇలా విరజాజులతో స్వామివారికి, లక్ష్మీదేవికి, అలాగే లిల్లీ పూలతో వినాయకుడిని పూజించడం అయితే జరిగింది. ఇవాళ సోమవారికి నేను మన సాంబ్రాణి వేసాను అనమాట. ఇవి కొబ్బరి చింప పెంకులు ఉంటాయి కదా, బొగ్గులు లేవని చెప్పేసి కొబ్బరి చింప పెంకులు ఉంటాయి కదా, దాంట్లో పచ్చకర్పూరం వేసి వాటిని సాంబ్రాణి వేద్దామని, ధూపం వేద్దామని సోమవారికి అయితే వెలిగించానండి. సోమవారికి నేను పెరుగన్నం నైవేద్యంగా పెడుతున్నా అన్నా కదా, సోమవారికి ఆ పెరుగన్నం అయితే నైవేద్యాన్ని నివేదించాను అనమాట. అలాగే కొబ్బరికాయ కూడా సోమవారికి కొడుతున్నాను. ఈ 4 శనివారాలు ఏ ఆటంకం లేకుండా సోమవారం నా చేత పూజ చేయించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. సోమవారికి ధూపం అయితే వేస్తున్నాను అనమాట. సాంబ్రాణి వేస్తే అసలు భలే వస్తుంది కదా. అందులో పచ్చకర్పూరం కొద్దిగా ఆవు నెయ్యి వేసి సాంబ్రాణి గుగ్గిలో రెండు కలిపి కొట్టి వేస్తే చాలా మంచిదనమాట. హారతి కూడా ఇచ్చేసాను. ఈరోజు పూజ అయితే ఇలా పూర్తయిందండి. మీ అందరికి కనుక నా పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా నా వీడియోలు అయితే చూస్తున్నారండి. ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా ఇదిగోండి నేను పూజ చేసుకునే వెంకటేశ్వర స్వామి పీఠం అయితే ఇలా రెడీ అయ్యిందనమాట. అలంకరణగా సోమవారికి కంపల్సరీ సలివిడి వడపప్పు పానకం అనేది ప్రతి వారం కంపల్సరీ. ఇదిగోండి మా అమ్మవారు. అలాగే బయట ముగ్గు చూపిస్తున్నాను కదా, ఇంకోసారి చూసేయండి. తులసి చెట్టు దగ్గరికి వెళ్తున్నా, ఇక అంతలోకి మా ముగ్గు కూడా చూపిస్తున్నాను అనమాట. తులసి చెట్టు దగ్గర దీపం కూడా పెట్టుకున్నాను. బయటంతా వర్షం కదండి, బాగా 4 రోజుల నుంచి వర్షం అనేది వదిలిపెట్టట్లేదు. అసలు బట్టలు కూడా ఆరట్లేదు అనమాట. అంత ఇదిగా ఉంటుంది. పడింది పడినట్టే ఉంటుంది చినుకు, బాగా వర్షం పడుతుంది. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.